హాయ్ అండి, welcome back to my channel. సాయంత్రం వేళ ఏదైనా డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకుంటున్నారు, అలాంటప్పుడు ఈ పల్లి చాట్ ట్రై చేయండి, భలేగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి మంచిది, అలాగే ఫటాఫట్ అయిపోతుంది, అంత ఫాస్ట్గా అయిపోతుంది రెసిపీ కూడా. ఫస్ట్ ఈ రెసిపీ కోసం ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌల్లో ఒక కప్పు వరకు ఉడికించిన పల్లీలు వేడివేడికి వేసేసుకోండి. అలాగే ఒక ఉడికించిన స్వీట్ కార్న్ ముక్కలు అది కూడా వేసేసుకోండి దీంట్లోనే. తర్వాత పావు కప్ వరకు ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పావు కప్ వరకు టమాటాలు అది కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి, ఎందుకంటే పచ్చివే తింటాం కాబట్టి. తర్వాత మీకు రుచికి సరిపడా కారం అయితే నేనైతే 1 టీ స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా, అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, ఇదంతా వేసుకొని బాగా కలుపుకోండి. మన కారము చాట్ మసాలా ఇదంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే రుచి ఉంటుంది కాబట్టి దీన్ని వేడివేడిగా పల్లీలు అయినాకనే దాంట్లో వేసేసుకోండి. మనము కలిపేలోపు కొంచెం గోరువెచ్చగా అయిపోతుందండి. తర్వాత కొద్దిగా కొత్తిమీరాకు ఇదంతా వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత నిమ్మరసము ఒక అరచెక్క కలుపుకొని, నిమ్మరసము కొత్తిమీరాకు వేసాం కదండి అడిషనల్గా, మళ్ళీ అదంతా బాగా కలుపుకోండి. మీరు ఎప్పుడైతే తిందాం అనుకుంటున్నారో ముందు ఒక పావు కప్ వరకు ఇలా బూందీ యాడ్ చేసుకోండి. మీ దగ్గర mixture ఉంటే mixture అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా కలుపుకోండి. కలుపుకొని వేడివేడిగా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తినేయండి. ఆహా అనాల్సిందే, అంత బాగుంటుంది, హెల్దీ కూడా. దీన్ని జనరల్గా బండి మీద దొరికేదానికన్నా మనం ఇంట్లోనే ఇలా హైజీనిక్గా చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. సాయంత్రం వేళ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది రెసిపీ కూడా. పిల్లలకు ఇలా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు దీన్ని. ఇలా పిల్లలకి బౌల్లో కాకుండా ఇలా పేపర్ చుట్టి పొట్లలాగా చేసిస్తే వాళ్ళు కూడా కొంచెం థ్రిల్లింగ్గా డిఫరెంట్గా ఫీల్ అయ్యి భలే తినేస్తారు. ఇంకేంటి, మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. అలాగే వీడియో నచ్చితే please like, share and subscribe. Me like నాకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీ లైక్ వల్లనే నా వీడియో ఇంకాస్త ముందుకెళ్తుంది. And thank you so much for watching.